Hi friends, నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో ఏపీ అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్ సంబంధించినటువంటి మరీ ముఖ్యంగా ఏదైతే కోర్టు కేసు హియరింగ్ జరుగుతుందో అది 27కి ఏదైతే వాయిదా అయితే వేస్తున్నారు కదా, దానికి సంబంధించినటువంటి ఒక చిన్న అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆ అప్డేట్ ఏంటి, దానికి సంబంధించి పూర్తి వివరాలు అయితే అందిస్తాను. కాబట్టి వీడియోలో ఒక చిన్న లైక్ చేయండి, ముందు వరకు షేర్ చేయండి గాయస్. అదేవిధంగా ఫస్ట్ టైం చూసే వాళ్ళు త్వరగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఓకేనా? రైట్, ఇక మనం డైరెక్ట్గా టాపిక్లోకి అయితే వెళ్దాం. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఏపీ అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్ సంబంధించినటువంటి కేసు అనేటటువంటిది ఆల్రెడీ పోస్ట్పోన్ అయింది. అయితే ప్రజెంట్ మనం రీసెంట్గా మనకి ఏపీ టెట్ మరియు డిఎస్సికి సంబంధించి ఏదైతే కోర్టులో కేసు అయితే వేస్తున్నారో దాన్ని వాయిదాల మీద వాయిదాలు వేస్తూ వేస్తూ పోతున్నారు. చివరికి మనకి 28వ తేదీకి వాయిదా అయితే వేశారు ఈ నెల. అయితే 27 నుంచి ఎగ్జామ్స్ అనేటటువంటివి స్టార్ట్ అయితే చేసేసారు కూడా. ఆల్రెడీ అందరికీ హాల్ టికెట్లు కూడా వచ్చేస్తున్నాయి. అదేవిధంగా బీఈడి అభ్యర్థులకు ఏదైతే హెచ్జిటి పోస్ట్ రాసుకోవడానికి ఏదైతే గవర్నమెంట్ అవకాశం కల్పించిందో ఆ తర్వాత బ్రిడ్జ్ కోర్స్ చేసుకోండి అని చెప్పి 6 మంత్స్ తర్వాత 6 మంత్స్ ట్రైనింగ్ అయితే ఉంటుందని చెప్పి అలా ఏదైతే ఉందో అది కోర్టు కేసు వేశారు, మళ్ళీ స్టే ఇచ్చింది. అయితే ఇప్పుడు ప్రజెంట్ మళ్ళీ హైకోర్టు ఏం తెలియజేస్తుందంటే ఒకసారి నేను మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడేమో అభ్యర్థులు పరీక్షలు నిలిపివేయాలని చెప్పి అభ్యర్థులు పిటిషన్ అయితే వేస్తున్నారు. ఇక్కడ ఏపీలో టెట్ మరియు టీఆర్టీ పరీక్షలు యథాతథంగా జరుపుతాము, అదేవిధంగా జోక్యం చేసుకోలేమని చెప్పి హైకోర్టు అయితే తెలియజేసింది చివరికి. ఓకేనా గాయస్, ఇలా ఉంటుంది పరిస్థితి చివరికి. ఎప్పటికైనా కూడా ఇప్పుడు ప్రజెంట్ గవర్నమెంట్ మాట ఏదైతే వాళ్ళు చేయాలనుకుంటున్నారో అది 100% క్లియర్ కట్గా ఖచ్చితంగా షెడ్యూల్ ప్రకారంగా ఖచ్చితంగా జరిగి తీరుతుంది, ఓకేనా? అదేవిధంగా ఇప్పుడు మన ఏహెచ్ఏకి సంబంధించినటువంటి పోస్టులు కూడా అండి, ఆ పోస్టులు కూడా ఏమీ చేసేది లేదు. చివరికి ఫైనల్గా వచ్చేసి కోర్టు వచ్చేసి ఈ విధంగా హైకోర్టు నిరాకరణ అని చెప్పి ఈ విధంగా మధ్యంతర వచ్చే ఉత్తర్వులు అయితే ఇవ్వడానికి సేమ్ టు సేమ్ యాజువల్లీ అదే విధంగా వచ్చేసి మేము జోక్యం చేసుకోలేమండి, ఇక కోర్టు ఏవైతే గవర్నమెంట్ అయితే ఇచ్చేసిందో దాన్ని మీరు ఆ విధంగా ఫాలో అయితే అయిపోండి అని చెప్పి చివరికి మనలాంటి నిరుద్యోగులు ఎవరైతే వేస్తున్నారు కేసు వాళ్ళకి చాలా అంటే చాలా చేదు అనుభవం అనేటటువంటిది కలిగేటటువంటి పరిస్థితి రాబోతుంది, ఓకేనా గాయస్? కాబట్టి అభ్యర్థులు ఆలోచించుకోండి, ఏదైతే వచ్చిందో దాన్ని తీసేసుకోండి, ఇంకా రాని దానికోసం పాకులాడపడకుండా నెక్స్ట్ నోటిఫికేషన్స్ కోసం అయితే ప్రిపేర్ అయిపోండి, ఓకేనా? ఒకవేళ వస్తే మీ లక్, లేకపోతే లేదు, దానికన్నా ఇంకా మంచి జాబ్స్కి ప్రిపేర్ అవ్వండి. ఆల్ the best అండి. ఓకే గాయస్, ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మన యాప్ లింక్ ఇచ్చినాను. ఇప్పుడు మళ్ళీ మనకి అప్కమింగ్ నోటిఫికేషన్ కూడా వస్తున్నాయి, చదువుకోండి, ఖచ్చితంగా జాబ్ అయితే వస్తుంది. Okay, all the best guys, thank you so much all of you. Good న్యూస్ని, గుడ్ ఇన్ఫర్మేషన్ని మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, ముందు వరకు షేర్ చేసి మీ విలువైన అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి. Okay, thank you.